Hello everyone, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్రాని. ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ వంటి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఎందుకంటే ముందుగా అందరూ కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ షేర్ చేయండి. చాలా వరకు చాలా మోస్ట్ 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 ఇంపార్టెంట్ వంటి అంశంతో ఈ రోజైతే ఈ వీడియో స్పెషల్ వీడియో మీకు అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకు అని అంటే ఇది రేపొద్దున చాలామంది నిరుద్యోగులకు ఉపయోగపడేటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం అన్నమాట. ఓకే, అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్లోకి వెళ్దాం. ఇక్కడ ప్రధానంగా జాబ్ క్యాలెండర్, ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్ గురించి ఎక్కువగా డిస్కషన్స్ అనేవి ఎన్నాళ్ళ నుంచో మనం పెట్టుకుంటూ వస్తున్నాం. అయితే ఈ రోజుకు కొంతవరకు తెరలేపింది అని అనుకోవచ్చు. అంటే గతంలో మనకి గౌరవ ఎమ్మెల్సీ అనేటువంటి చిరంజీవి గారు, చిరంజీవి సార్ ఎవరైతే ఉంటారో వేపాడ చిరంజీవి గారు, ఈ ఇతను ఒక లెటర్ అనేది సబ్మిట్ చేయడం జరిగింది. ఎవరికి? ఏపీపీఎస్సి వారికి. ఏ విధంగా అనంటే గతంలో ఉన్నటువంటి ఏవైతే జీవో ఉన్నాయో రెండు వేల పన్నెండులో మనకి ఇక్కడ ఈ రోసయ్య గారు అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఉండేటప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఒక జీవోలు విడుదల చేయడం జరిగింది. జీవో నెంబర్ ఫిఫ్టీ సిక్స్ అదేవిధంగా నైంటీ వన్ అనేటువంటి ఈ యొక్క జీవోల ద్వారా ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనేటువంటి వాటిని ఇక్కడ ప్రతిపాదించింది. తర్వాత రాష్ట్రం విభజన అవడము ఇవన్నీ కూడా మనం గమనించాం. అయితే చాలా వరకు విభజన తర్వాత కొంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గడం కూడా మనం గమనించవచ్చు. ఓకే, అయితే ఇదంతా ఒకటైతే ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అనేది తెరపైకి రావడం జరిగింది మళ్ళీ. ఎందుకు అని అంటే ఇక్కడ ఈ ఏపీపీఎస్సికి గౌరవనీయులైనటువంటి చిరంజీవి గారు సారు ఒక విన్నపాన్ని ఇవ్వడం జరిగింది. ఈ విన్నపం ద్వారా ఏంటంటే ఇక్కడ ఈ ఏదైతే ఏపీపీఎస్సి ఉందో ఏపీపీఎస్సి అనేది మనకి సెక్రటేరియట్కి పంపించడం అనేది జరిగింది. ఓకే, ఏవైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో, హెడ్ ఆఫ్ the departments ఏవైతే ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా కూడా వివిధ డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి వేకెన్సీస్ని మాకు సబ్మిట్ చేయగలరు అని చెప్పేసి ప్రధానంగా ఇక్కడ తెలియజేయడం అయితే మాత్రం జరిగిందండి. అయితే ఇందులో చూసుకున్నట్లయితే మనకు ఎప్పుడు సబ్మిట్ చేశారండి అని అంటే ఈ జూలై ట్వంటీ ఫిఫ్త్న మనకి ఎమ్మెల్సీ సారు ఇవ్వడం అనేది జరిగింది, రెండు వేల ఇరవై ఐదు జూలై లాస్ట్ మంత్లో. అదేవిధంగా ఇక్కడ ఈ వినతి పత్రం ఆధారంగా మొన్న సెవెంటీన్త్ మనకి సెవెంటీన్త్ కాదు ట్వెల్త్ ఆగస్టు ట్వెల్త్న ఇక్కడ ఏపీపీఎస్సి వారు కూడా ఇక్కడ సంబంధించినటువంటి అధికారులకి ఆదేశాలు అనేది జారీ చేయడం అనేది జరిగింది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది ఎప్పుడు విడుదల చేయొచ్చు అని అనుకున్నట్లయితే ముందే చెప్తున్నాను, మనకి ఎకనామిక్ ఇయర్ ఎప్పుడైతే ప్రారంభమవుతుందో ఆ ఎకనామిక్ ఇయర్ మనకు తెలిసిందే, రెండు వే మనకి ఎప్పుడు కూడా ఎకనామిక్ ఇయర్ అనేది ఏప్రిల్ ఫస్ట్ నుంచి మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ ఫస్ట్కి మనకి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది విడుదల చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈలోపు అయితే మాత్రం జాబ్ క్యాలెండర్ అనేది రాదు. ఓకే, ఇది క్లారిటీగా అయితే మాత్రం ఉండండి. అయితే ఎందుకు ఇలా అంటున్నాను అని అంటే దీనికి ఒక ప్రొసీజర్ ఉందండి. యాజ్ పర్ జీవో, ఇందాక చెప్పుకున్నటువంటి జీవో ప్రకారం దీనికి ఒక ప్రొసీజర్ అయితే ఉందన్నమాట. ప్రతి సంవత్సరము కూడా చూసుకున్నట్లయితే ఈ సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు కూడా ఉన్నటువంటి ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఈ ఖాళీలన్నింటినీ జాబితాను కూడా డిసెంబర్ ఒకటి కల్లా సబ్మిట్ చేయాలి. ఓకే, చూడండి, డిసెంబర్ ఒకటి కల్లా సబ్మిట్ చేయాలి. ఈ యొక్క ఖాళీలు ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో ఈ వేకెన్సీ అన్నీ కూడా డిసెంబర్ ఫస్ట్ కల్లా కూడా ఇక్కడ రకరకాలైనటువంటి డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఈ డిపార్ట్మెంట్ అన్నీ కూడా కూడా ఇక్కడ వాటి యొక్క జాబితాలను అయితే మాత్రం సెండ్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ తెలియజేయడం అనేది జరిగింది. దీన్ని ఆధారంగా చేసుకొని ఇక్కడ డిసెంబర్ ట్వంటీ సెవెంత్ లోపు కూడా మనకి చూసుకున్నట్లయితే ఎక్కడైతే ఈ యొక్క డిప all head of the departments ఏవైతే ఉంటాయో వారు వారి యొక్క ఏవైతే ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో ఈ వేకెన్సీస్ అన్నింటినీ కూడా ఇక్కడ ఏపీపీఎస్సికి ఓకే సబ్మిట్ చేయాల్సిన అవసరం అయితే మాత్రం ఉంటుంది. ఇది ప్రాసెస్ అనేది జరగాలి. జరిగిన తర్వాత తదుపరి ఆ యొక్క మూడు నెలలు ఏదైతే ఉంటుందో ఆ మూడు నెలల కాలంలో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మూడు నెలల కాలంలో వాటికి ఏ విధంగా అర్హతలు, వాటి యొక్క ఏజ్ రిలాక్సేషన్, అదేవిధంగా ఈ మరికొంతమందికి ఏ కొత్త డిపార్ట్మెంట్స్ ఏవైనా సరే ఉన్నాయా, కొంతమంది అవుట్సోర్సింగ్ విధానం ద్వారా అదేవిధంగా కాంట్రాక్ట్ విధానం ద్వారా ఉన్నారు. అలాంటి వారు కొంతమంది ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి కూడా చాలా వరకు వారి యొక్క విన్నపాలని చెప్పుకుంటున్నారు అన్నమాట. అంటే వైద్య ఆరోగ్య శాఖలో ఎక్కువగా ఇవి మనకు కనిపిస్తున్నాయి. వైద్య ఆరోగ్య శాఖ అని నేను ఎందుకని అంటున్నానంటే ప్రతిరోజు కూడా చెప్తున్నాను, విద్య ఆరోగ్యము అనేటటువంటివి రెండు కళ్ళు లాంటివి ఏ ప్రభుత్వానికైనా సరే, విద్య వైద్యం అనేది. ఓకే, కాబట్టి విద్యలో పదహారు వేల పోస్టులు అనేది తీయడం జరిగింది, అది గమనార్హం. అదేవిధంగా వైద్యంలో కూడా పర్మనెంట్ ఉద్యోగాలు అనేటివి ఫిల్ చేయాల్సిన అవసరం అయితే మాత్రం ఎంతైనా ఉంటుంది. దీనికి కూడా చాలామంది ఆల్రెడీ చాలామంది వినతి పత్రాలు కూడా సమర్పించడం అనేది జరుగుతూ ఉంది. ఓకే, అయితే ఈ నోటిఫికేషన్స్ అనేవి వచ్చే ముందుగానే మీరందరూ కూడా చేయాల్సిన విషయం ఏంటంటే, అప్పుడెప్పుడో నోటిఫికేషన్ వస్తుంది కదా, అప్పుడులో మన కోచింగ్ జాయిన్ అవుదాము అనేటటువంటి ఈ డైలమాలో ఉండకుండా ప్రస్తుతం ఉండేటువంటి ఏదైతే ఉంటుందో ఈ ప్రస్తుతం ఎప్పటి నుంచి కూడా everyday paper news paper reading అనేది కంపల్సరీగా చేయండి. మనకి ఆన్లైన్లో కూడా అవైలబిలిటీ ఉంటున్నాయి చాలా వరకు. న్యూస్ పేపర్ అనేవి ఒక తెలుగు న్యూస్ పేపర్, అదేవిధంగా ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్ని చదవడానికి ట్రై చేయండి మ్యాక్సిమం. ఈ రెండు చదివినట్లయితే చాలా వరకు ఆల్ సబ్జెక్ట్స్ని కూడా మనం ఒకసారి రివైజ్ చేసినట్టు కూడా ఉంటుంది. అదేవిధంగా డైలీ ఏ విధంగా డైలీ కంపల్సరీగా కూడా ఇక్కడ ఈ బుక్స్ ఏవైతే ఉంటాయో మీరు ముందుగానే ఒక స్టాండర్డ్ బుక్స్ని కొన్నిటిని ఓకే పర్చేస్ చేసుకోండి. స్టాండర్డ్ బుక్స్ లైక్ చెప్ చూసుకున్నట్లయితే ఇప్పుడు లక్ష్మీకాంత్ సార్ది ఇండియన్ పాలిటీ సంబంధించినటువంటి లక్ష్మీకాంత్ అనేది బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో కూడా మనకి లభిస్తూ ఉంటుంది. ఆ లక్ష్మీకాంత్ సార్ బుక్ అనేది ఇప్పుడు మనకి వన్ ఇయర్ వరకు కూడా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మీరు తీసుకున్నా సరే ఒక సంవత్సరం పాటు వరకు సరిపోతుంది. ఎయిత్ ఎడిషన్ కూడా ఆల్రెడీ వచ్చింది వచ్చినట్టుంది, అది కూడా ఒకసారి పర్చేస్ చేసుకోవచ్చు. అంటే నేను not only ఒక బుక్ అనమాట, అంటే నేను లక్ష్మీకాంత్ సార్ బుక్ అనేది చెప్తున్నానంటే అది ఆ బుక్లో ఉన్నటువంటి సమాచారం బుక్ యొక్క చాలా తక్కువైనా సరే దాంట్లో దాని నుంచి నేర్చుకోవాల్సినటువంటి సమాచారం అనేది చాలా ఎక్కువగా నేర్చుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రధానంగా ఎక్కువగా బిట్స్ కూడా ఇంతకుముందు యూపీఎస్సి అదేవిధంగా రకరకాల టీజీపీఎస్సి కానీ ఏపీపీఎస్సీలో కూడా చాలా వరకు కూడా ఈ యొక్క ఈ బిట్స్ ఏవైతే ఉంటాయో బిట్స్ కూడా అందులో నుంచి ఎక్కువగా మనకి సంగ్రహించి ఇచ్చినటువంటి అవకాశం ఇది సందర్భాలు అనేవి చాలా చూసాం గతంలో. సో ఇది మనకి స్టాండర్డ్ బుక్స్. అదేవిధంగా మీకు స్కూల్ బుక్స్ ఏవైతే ఉంటాయో సిక్స్త్ క్లాస్ నుంచి లేదా ఫోర్త్ నుంచి చూసుకోండి. ఓకే, ఫోర్త్ క్లాస్ నుంచి మనకి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి స్కూల్ బుక్స్ని ఇప్పుడు చాలా వరకు కూడా చాలా బాగా డిజైన్ చేసి ఉన్నాయి. ఓకే, ఏవైతే ఉన్నాయో ఆ స్కూల్ బుక్స్, ఆ స్కూల్ బుక్స్ని కూడా ఒకసారి చదవాల్సినంత అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రాక్టికల్ నాలెడ్జ్తో సహా మనకి అందులో పొందుపరుస్తూ ఉన్నారు. అదేవిధంగా బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ బైలింగ్వల్ టెక్స్ట్ టెక్స్ట్ బుక్స్ వల్ల కూడా మీకు చాలా వరకు ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎగ్జామ్కి సరిపడే విధంగా మీకు యూజ్ అవుతాయి. ఎందుకనంటే ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ కూడా మీకు అందులో కవర్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఓకే, ఎక్కడైనా ఒక ఫైవ్ మార్క్స్ వేరే ఎగ్జామ్స్లో ఏమైనా ఫైవ్ మార్క్స్ కానీ ఫోర్ మార్క్స్ ఇస్తూ ఉంటారు కదా, అది కూడా సరిపోతుంది. సో రేపు పొద్దున వచ్చినటువంటి ఏ నోటిఫికేషన్స్ కైనా సరే ఇంగ్లీష్ ఉన్నదనుకోండి, ఒకవేళ సచివాలయం జాబ్లో మళ్ళీ తీశారనుకోండి, అప్పుడు ఉద్యోగంలో ఒక పది మార్కులు ఇంగ్లీష్కి ఉంటుంది. సో ఆ పది మార్కుల్లో ఒక మూడు మార్కులకి కాంప్రహెన్షన్ ఉంటుంది, అప్పుడైనా సరే ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా మీరు యొక్క బుక్స్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. చూడండి, ఒకే బుక్ని వంద సార్లు చదవాలి, వంద బుక్కుల్ని ఒకసారి చదవడం కాదు. ఓకే, ఇదంతా కూడా కాంపిటేటివ్లో ఉండేటువంటి సక్సెస్ మంత్రం అన్నమాట ఇది. ఈ మాటలన్నీ కూడా మీరు నిక్షిప్తం చేసుకొని మీరు ఒక స్టెప్ అయితే ముందుకి వేయండి. ఇంకొకటి, మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోకి వచ్చే ముందుగా దాని యొక్క లోతు ఏదైతే ఉందో ఆ సిలబస్ ఇది నేను క్రాక్ చేయగలనా లేదా అనేటువంటి వాటిని మీరు పూర్తిగా విశ్లేషించుకొని మీకు మీరుగా ప్రిపేర్ అవ్వడం అయితే చేయండి. ఓకే, ఎవరెవరు చెప్పారు అనేటటువంటి ధోరణ మాత్రం కాదు, చెప్తూనే ఉంటారు చాలామంది గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవ్వమని చెప్పేసి. కానీ మీకు ఎంతవరకు ఎబిలిటీ ఉంది, మీరు ఎంతవరకు ప్రిపేర్ అవ్వగలరు, మీకు ఆ యొక్క ఉద్యోగాన్ని లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్ని మీరు తట్టుకోగలరా లేదా అనేటువంటి వాటిని పూర్తిగా మీరు విశ్లేషించుకొని మీకు మీరుగా విశ్లేషించుకొని ఒక స్టెప్ అనేది ముందుకు వేయండి. ఓకే, అంటే నేను అంటుంది ఏంటంటే ఎవరికి కూడా ఈ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వండి అని మాత్రం అనట్లేదు. ఎందుకనంటే వాటికి ఉన్నటువంటి మీకు ఎబిలిటీస్ ఉంటే మాత్రమే కంపల్సరీగా నేను ఈ రెండు సంవత్సరాల్లో ఉద్యోగం కొట్టగలను అనేటువంటి ఎబిలిటీ మీలో ఉన్నట్లయితే ఓకే. అదేవిధంగా ప్రభుత్వాల మీద కూడా నమ్మకం అయితే ఉంచాలి. ఎందుకు అనంటే ఇక్కడ ప్రధానంగా ఈ రోస్టర్ మిస్టేక్ కేసులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అంటే కొంతమంది ఉన్నాయి అంటే అవన్నీ కూడా న్యాయస్థానాలు నిర్ణయిస్తాయి, అదంతా సెకండరీ. అంటే మనం నిన్న డైరెక్ట్ పాయింట్ ఏం చెప్తున్నానంటే గత నోటిఫికేషన్ విషయం అనేది మర్చిపోండి. అంటే ఒక మూడు నాలుగు సంవత్సరాలు పట్టింది ఒక్కొక్క నోటిఫికేషన్. ఓకే, ఒక నోటిఫికేషన్ అయితే ఆల్రెడీ త్రీ ఫోర్ ఇయర్స్ కూడా గడిచింది, కానీ ఇంకా పోలేదనమాట. సో ఇలా ఫిల్ కానిటువంటి వేకెన్సీస్ కూడా ఉంటాయి. అటువంటి వాటి నుంచి కూడా మీరు చాలా వరకు ఏదైతే ఉంటుందో వాటిని కూడా ఈ రోస్టర్ మిస్టేక్స్ లేనటువంటి నోటిఫికేషన్ని రావాలని చెప్పేసి కూడా మీరు కోరుకోండి. ఇంకొకటి ఇక్కడ క్లియర్ కట్గా ఉండాలన్నమాట. ఈ నోటిఫికేషన్లో కూడా మనకి ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ కేటగిరీకి సంబంధించి నేను కొట్టగలనా లేదా అనేటువంటి చూసుకోండి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఎన్ని పోస్టులు ఉన్నా కానీ మనకు కావాల్సింది ఒకే ఒక పోస్టు, మీకు కావాల్సింది ఒక ఉద్యోగం మాత్రమే అని చెప్పేసి కూడా ఆ ధోరణితో కూడా ప్రిపేర్ అయితే మాత్రమే, ప్రిపేర్ అవ్వగలను అని అనుకుంటే మాత్రమే మీరు ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోకి రండి. ఓకే, ఇది నా నుంచి చెప్పేటటువంటి ఈ యొక్క అంశాలు. ఇంకొకటి జాబ్ క్యాలెండర్ అనేది కన్ఫామ్గానే ఉంటుంది అని చెప్పేసి అయితే మాత్రం నేనైతే మీకు చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ఎప్పుడు next March thirty first or అదే ఏప్రిల్ ఫస్ట్, ఆ మార్చ్ ఏప్రిల్ ఫస్ట్న ఎవ్రీ ఇయర్ కూడా విడుదల చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. మరి ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ కూడా మనకి అప్రూవల్ ఇవ్వాలి. ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ అప్రూవల్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఏదైనా ఒక ఉద్యోగానికి శాలరీస్ వేసేటటువంటి ఉద్యోగం ఆ ఉద్యోగంలోకి తీసుకున్నటువంటి పర్సన్కి, ఉద్యోగికి శాలరీస్ అనేటువంటి హక్కు అనేది ఉంటుంది. కాబట్టి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ వంటి అంశంతో కూడుకున్నటువంటిది. కాబట్టి మీరు ఈ యొక్క ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో రాబోయేటటువంటి ఎగ్జామ్స్ అన్నింటికి కూడా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. నెక్స్ట్ ఏంటంటే రాష్ట్ర స్థాయిలో కాబట్టి ఎక్కువగా ఫోకస్ చేయండి కరెంట్ అఫైర్స్ను, అదేవిధంగా పర్యావరణమును, నెక్స్ట్ సుస్థిరాభివృద్ధి, వీటిని మాత్రం ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా సరే ఈ పర్యావరణం, సుస్థిరాభివృద్ధి, సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది మాత్రం ఉంటుంది. Okay, thank you and thank you very much. All the very best. మీరందరూ కూడా ఇక్కడ ప్రధానంగా ప్రిపేర్ అవ్వడానికి సిద్ధంగా, I mean prepare అవుతూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హైప్ అనేటువంటి ఒక ఉంటుంది, దాని హైప్ కూడా ఒక కామెంట్ బాక్స్ పక్కన ఉంటుంది, హైప్ ఇవ్వండి, చాలామందికి యూజ్ అవుతుంది. Okay, thank you and thank you very much. All the very best.